నమస్కారం అండి. ఈ తుందూరు గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీలో ఇక్కడ రీసర్వే ఈ మండలంలో, భీమవరం మండలంలో తుందూరు గ్రామ పంచాయతీ అనేది రీసర్వేకి పైలట్ గా సెలెక్ట్ చేసుకున్న విలేజ్. ఇక్కడ ఎట్లా జరిగింది, ఫామ్ 18 నోటీసెస్, ఫామ్ 19 నోటీసెస్ ఏ విధంగా ఇచ్చారు, ప్రజలకి సమాచారం ఉందా, గ్రౌండ్ ట్రూతింగ్ ఎట్లా జరుగుతుంది అనే ఒక విషయాలన్నీ కూడా గమనించడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చినప్పుడే కూడా ఇక్కడ పైలటింగ్, డ్రోన్ పైలట్స్ కూడా ఉన్నారు. స్ప్రేయింగ్, అగ్రికల్చర్ ప్యాడీ అనేది ఇక్కడ ఎక్కువ విస్తృతంగా ఉంది. ప్యాడీలో ఇప్పుడు అగ్గి తెగులు అనేది ఎక్కువగా ఉండడం, పెస్టిసైడ్స్ చేసినప్పుడు మాన్యువల్ స్ప్రేయింగ్ కాకుండా డ్రోన్ స్ప్రేయింగ్ చాలా సమర్థవంతంగా చేయడం, ఒక ప్రోగ్రెసివ్ ఎంటర్ప్రెన్యూర్ ఆయన సొంతంగా డ్రోన్ ని అసెంబ్లీ చేసి ఆయన గత 2 సంవత్సరాలుగా వర్క్ చేస్తూ ఉండడం, ఆయనతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దాని యొక్క లాభాలు, రైతులకి ఎంత కాస్ట్ కటింగ్ అవుతుంది, ఎంత బెనిఫిట్, కాస్ట్ వైజ్ ఎంత బెనిఫిట్ అవుతుంది అనే విషయాలు కూడా రైతులతో చర్చించడం జరిగింది. దాన్ని ఇంకా విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా డ్రోన్స్ ఉపయోగించి వ్యవసాయంలో అభివృద్ధిగా ముందుకు వెళ్ళడానికి ఎలాగా చేయాలి అనేది కూడా ఆలోచన చేయడం జరిగింది.
తీసుకునేటప్పుడు, ల్యాండ్స్ తీసుకునేటప్పుడు
అడ్డం పడిపోతారు. పర్లేదా? నేను తీస్తాను.
ఈ రోడ్లో వచ్చారు మేడం, తమరు ఈ రోడ్లో వచ్చారు మేడం, ఈ నెంబర్లో
ఉన్నారా? ఉన్నారా? అమెరికాలో ఉన్నారా? ఎక్కడ?
యూఎస్లో.
యూఎస్లో ఉన్న ఇద్దరు ఉన్నారు మేడం. ఇక్కడ బయట.
వైట్ డాట్స్ కింద వచ్చేసింది మేడం మధ్య మధ్యలో.
అంటే మనం రోవర్తో తీసిన పాయింట్ ఇది గట్టి మీద అదే పాయింట్లో పడకపోవడం అలా కొన్ని
వేరియేషన్.
6 lakhs వరకు స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1500 ఎకర్స్ వరకు కూడా మన మండలం కానీ ఉండి మండలం కానీ చేశారు.
ఆ రకంగా పిచ్చిగారి బాగా అవుతుందండి. నేను కూడా బాగా చక్కగా బాగా అవుతుంది.
3 acres medicine, 4 acres
జాగ్రత్త జ్ఞానానికి అంటే అది బాగా తక్కువ తింటారు కదా.
రిలేటెడ్ యాప్ అండి దీన్ని లేదండి, బయట వాళ్ళ కంపెనీ ఓపెన్ సోర్స్ వస్తుంది.
మీరు కొనుక్కున్నారా? ఓపెన్ సోర్స్లో తీసుకున్నారు. అంటే ఇదంతా మీరు బిల్డ్ చేసుకున్నారు కదా.
ముందు ఉంది కదా మేడం, అడ్జస్ట్ ఏంటంటే
ఇది తీసుకోండి ఒకసారి. ఇది సో ఇట్లా ఇస్తే దీంట్లో ఇది దాని పాత్ కూడా డిఫైన్ చేశారు.
డిఫెండ్ అన్నీ మనం చేసేస్తాం మేడం. స్టార్టింగ్ పాయింట్ నుంచి ఈ లైన్ అంటే స్ప్రే చేసుకుంటే వెళ్ళండి. నెక్స్ట్ ఈ గాలి గట్టిగా వస్తుంది
వెనకండి వెళ్ళండి.
అవును, ఇదిగోండి మేడం, లైన్ అంటే లైన్.
వెనక్కి.